బాగా వచ్చిందా? సరిగ్గా చెప్పులు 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 బాగా వచ్చిందా? అమ్మవారి మొహం కనబడుతుందా?
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మీరు చూస్తున్నది కాజీపేట వాసవిమాత అమ్మవారికి ఈరోజు శాకంబరి ఉత్సవం అయితే జరిగిందండి. కాలనీ మహిళలంతా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అలాగే లలితా పారాయణం కూడా చదివాము. ఇంకా చాలా చదివారు. నేనైతే కొన్ని మాత్రమే వీడియో తీశాను. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే అమ్మవారిని దర్శించుకోండి. మీ కోరికలు ఏవైనా ఉంటే తప్పకుండా కోరుకోండి, నెరవేరుతాయి అమ్మవారి దయ వల్ల. మీరందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ గుడిలో మేము ఏమేం చేసామో మీరు చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం.
వాగ్వాదిని వామకేశి వహ్నిమండలవాసిని భక్తిమత్కల్పలతికా పశుపాశ విమోచని సమృతాశేష పాషండ
కామేశ్వర ప్రాణరాణి కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా
తీసుకో దానిలో తీసుకున్నావా?
విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూర్ణ దివ్య నిరుపమా నిర్వాణ సుఖదాయిని దివ్యా షోడశికా రూప శ్రీకంఠాదశిని ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుండలాకౌముది భక్త ఆర్ద్ర తమోవేద భానుమద్భానుసంతతి.
దానిలో పెట్టుకున్నా.
శివప్రియ శివపరా శిష్టేశ శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచ మగోచర చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక గాయత్రి వ్యాకృతి సంధ్యా ద్విజవృద్ధ నిషేవిత తత్వాసన తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమ మహిమా నిత్య యౌవన బలశాలిని మలగార్పిత రక్తాక్షి మదపాదరంగభూ చందన విద్యాగి చాంపేయ పుష్పప్రియ కుశలా కోమలాకార కురుకుల్లా కులేశ్వరి కులకుండాలయ కవలమంగ తత్పర సేవిత కుమారగణనాదాంబ తుష్టి పుష్టి మతిధృతిః శాంతి స్వస్తి మతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాతా మలయా సకలనివాసిని సుముఖి నళిని సుకృ శోభతిమతి శోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోహస్తా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని విశుద్ధ చక్రలయ రక్తవర్ణాత్రిలోచన ఖట్వాంగాది పాయసాన ప్రియ పశులోకభయంకరి అమృతాది మహాశక్తి సమృత డాకినీశ్వరి అనాథాబ్జ నిలయ శ్యామ భావన సంశ్లోకరాష్ట్రమాలాది రుద్ర సంస్థిత కాలరాత్రాదిశక్తో ప్రియ ప్రియ మహావీరేంద్ర వరద రాకిని అంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత
స్వాధిష్టాన సంయుత వజ్రాధికాయుధోపేత డామర్యా బిబిరావృత రక్తవర్ణ మాంసనిష్ట గుణాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖద లాకిన్యంబా స్వరూపిణి బంధురాలక విమర్శ రూపిణి విద్యా వేదాది జగత్రసు
ఆజ్ఞాశక్తి బంధురాలక సర్వవ్యాధి
కాత్యాయని కాలహంత్రి కమలాక్షని.
మదన మందర పరమంతరమపనయ త్వం మే నారాయణ కరుణామయ శరణం కరవాణి తావసౌ శరణౌ ఇతి షట్పదీ మదియే వదన సరోజే సదా వసతు వదన సరోజే సదా వసతు.
బాగున్నారా? ఇక్కడ చూడండి, సాయిబాబాను కూడా ఎంత బాగా అలంకరణ చేశారో. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా చేయండి. శాకంబరి అమ్మవారు ఎలా ఆవిర్భవించింది, దాని విశిష్టతలు ఏమిటి? దేవి భాగవతం, చండీ సప్తశతి మొదలగు గ్రంథాలలో అమ్మవారు శాకంబరిగా ఆవిర్భవించిన విషయాలను తెలిపి ఉన్నాయి. పూర్వం దుర్గముడనే రాక్షసుడి దుర్మార్గం వలన సజ్జనులు, మహర్షులు యజ్ఞయాగాదుల వేద విహిత కర్మలన్నీ ఆపేశారు. ఈ కారణం చేత దేవతలకు యజ్ఞహవిస్సులు అందటం లేదు. ఫలితంగా దేవతలు శక్తిహీనులుగా అవుతున్నారు. మానవులు కూడా అన్నపానాదులు లేక కష్టాల పాలయ్యారు. యజ్ఞాలు చేయనందున వానలు కురవలేదు, పంటలు పండలేదు. జగమంతా దుర్భిక్షం మొదలైంది. కనీసం తినటానికి తిండి లేని క్షామ పరిస్థితులు ఏర్పడ్డాయి. రాక్షసుడి బాధలు తట్టుకోలేని మహర్షులు, ముక్కోటి దేవతలు జగన్మాత ఆదిపరాశక్తిని ప్రార్థించారు.
తమ దీనావస్థలను తెలిపి తమను రక్షించమని ప్రార్థించారు. ఈ విధంగా మునులు దేవతలు చేసిన స్తోత్రాలను విన్న అమ్మవారు ప్రసన్నురాలై తన బిడ్డల వంటి భక్తుల దయనీయ స్థితి చూసి చలించిన ఆమె హృదయం చలించి కన్నీరు వచ్చినది. ఈ కన్నీటి బిందువులు అమ్మ చెక్కిళ్ల మీదుగా భూమి మీద పడింది. వెంటనే ఆ కన్నీటి బిందువులు నదులు సరస్సులలోకి చేరి నదులన్నీ నీటి ప్రవాహాన్ని పునరుద్ధరించాయి. ఆ నీళ్లను త్రాగిన ప్రజలు నూతన చైతన్యం పొందారు. అమ్మవారు తన చేతుల్లో బాణం, కమలం, మహాధనుస్సులతో పాటు సారవంతమైన తినగానే పుష్టినిచ్చే కందమూల ఫలాలు, కాయగూరలు, ఆకుకూరలు, పండ్లు ధరించి జగన్మాత ప్రత్యక్షమైంది. ఆ తల్లిని చూచిన దేవతలు, మహర్షులు, బహమానవులు పరిపరి విధాలుగా కొలిచారు. అనంతమైన కన్నులు కలిగిన రూపంతో శతాక్షిగా అవతరించిన అమ్మ మమ్మల్ని అనుగ్రహించిందన్న ఆనందంతో, అమ్మ మా మీద దయ ఉంచి వేదాల్ని మాకు తిరిగి ప్రసాదించమని ముక్త కంఠంతో వేడుకోవడంతో భక్తుల ప్రార్థనలకు సంతుష్టురాలైన జగదంబ తాను ధరించిన సకల శాకములను కూరలు వారికి అనుగ్రహించింది. దీంతో ప్రజల ఆకలి దప్పులు తీరాయి. శాకములను ధరించి స్వయంగా సకల లోకాలకు శాకములను ప్రసాదించిన రూపాన్నే శాకంబరిగా సేవించారు. అనంతరం జగన్మాత తన శరీరం నుంచి 32 మహాశక్తుల్ని ఉద్భవింపజేసి రాక్షసులను సంహారం చేసి ముల్లోకాలకు శాంతిని ప్రసాదించింది. ఇంతటి మహత్తరమైన శాకంబరి అమ్మవారిని దర్శించడం, అర్చించడం ద్వారా అందరూ శుభాలను పొందుతారు. మీరు కూడా అమ్మవారిని దర్శించండి, తరించండి. శాకంబరి గురించి నేను తెలుసుకున్నది మీతో చెప్పాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా మా కాలనీ ఫ్రెండ్స్. ప్రతి శుక్రవారం ఈ కాజీపేట వాసవి మాత అమ్మవారి గుడికి వచ్చి లలితా పారాయణం చేసుకుంటారు. ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు వస్తారు. తప్పకుండా అందరూ వస్తారని కూడా చెప్పలేము. ఎవరికి వీలైనప్పుడు వాళ్ళు వస్తారు. నేను కూడా అప్పుడప్పుడు వెళ్తాను. ఇక్కడ అయ్యగారు కూడా పూజలు చాలా బాగా చేస్తారు. మా అందరికీ కోరుకున్న కోరికలను తీర్చే కొంగు బంగారం ఈ కాజీపేట వాసవి మాత అమ్మవారు. మీరు కూడా అమ్మవారిని దర్శించండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.